హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నేను దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడడానికి ఏంటి ఎలా ఉంది, ఇది పచ్చడా అన్నట్టు మాత్రం అనుకోవద్దు. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేసి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక కడాయి అయితే నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర వేయించి తర్వాత దొండకాయ ముక్కలు కట్ చేసుకుని ఉంటాయి కదా, అవి అయితే వేసేసి కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి కదా. జీలకర్ర, ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి నేను స్కిప్ చేశాను, వేయలేదు. సాల్ట్ వేసేసాక కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల ఏంటి అంటే మంచి కలర్ అయితే వస్తుంది. నేను పసుపు కూడా యాడ్ చేయలేదు. మొత్తం పచ్చడంతా అయిపోయాక ఆ రోజు తినేసాక ఈవినింగ్ మా అమ్మ నాకు చెప్తుందనమాట, పసుపు వేసి ఉంటే ఇంకా మంచి కలర్లో వస్తుంది అనేసి. అంతా అయిపోయాక ఇంకేం చేస్తాం, కడుపులో పసుపు వేసుకోలేం కదా, తినేసాం కదా ఇంకా అనేసి ఊరుకున్నా. అందుకే మీరైతే పసుపు వేసుకోండి, మంచి కలర్ అయితే వస్తుంది. అది ఒక 10-15 నిమిషాల వరకు మనకి బాగా మగ్గిపోతాయి. బాగా మగ్గిపోయినాక అప్పుడు ముందుగానే సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటాలు తీసుకున్నాను. టమాటాలు ఒక పెద్ద సైజు అయితే ఒక 3 తీసుకున్నాను. కొత్తిమీర అన్నీ కూడా కొంచెం వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నా. పచ్చిమిర్చి ఏంటి అంటే కారం మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఇది కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కాకపోతే నేను చాలా తక్కువ వేసాను మా పాప కోసమని. సో కొత్తిమీర ఇవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసుకొని, మట్టి ఉంటుంది కదా కొత్తిమీరకి, చూసుకోండి. లేకపోతే ఇంకా మనకి పచ్చడి అంతా క్రంచీ క్రంచీగా ఉంటుంది అనమాట మట్టితోని. మొత్తం అవన్నీ అందులో వేసేసి ఒక 10-15 నిమిషాలు బాగా మగ్గనిచ్చుకున్నాను. మగ్గిపోయాక ఇప్పుడు మిక్సీ జార్ ఉంటుంది కదా, మిక్సీ జార్లోని అంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కానీ, లేకపోతే ఆ పల్లీల ప్లేస్లోని మనం నువ్వులు కూడా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తీసుకున్నాక పల్లీలు ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. అంటే మరీ మెత్తగా కాకుండా జస్ట్ కొంచెం బరకగా నార్మల్గా గ్రైండ్ చేసేసుకున్నాక తర్వాత ఈ దొండకాయ ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అందులో యాడ్ చేసేసుకొని కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసేసామంటే పచ్చడి అస్సలు అంటే పచ్చడి తిన్నట్టు ఉండదు, పేస్ట్ తిన్నట్టు ఉంటుంది, అంత బాగోదు. ఈ దొండకాయ పచ్చడి ఏంటి అంటే బరక బరకగానే ఉండాలి, ముక్కలు ముక్కలుగా బాగుంటుంది. అప్పుడే మనకి టేస్ట్ కూడా అన్నంలో కలుపుకునేటప్పుడు. వేడి వేడి అన్నంలోని కొంచెం నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్లోని పచ్చడి అంతా కొంచెం బరకగా నేను గ్రైండ్ చేసుకున్నాక పోపుకైతే ఒక కడాయి పెట్టుకొని, అంటే మనం ఎందులో అయితే ఫ్రై చేసుకున్నామో అదే కడాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని పచ్చిశనగపప్పు, సాయిమినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెంటి తెల్లగడ్డలు ఉంటాయి కదా, ఎల్లుల్లిపాయలు అవి ఒక 4 వేసేసుకొని, ఎండుమిర్చి ఉంటే కరివేపాకు వేసుకోండి, లేకపోతే లేదు. చిట్టి చిట్టి ఆకులు ఉంటాయి కదా కరివేపాకు, అదైతే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తాయి. ట్రై చేయండి, ఒకసారి వేయండి. అవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని ఈ పచ్చడి ఉంది కదా, పచ్చడి దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసేసుకున్నాక మనం పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, ఉల్లిపాయ ముక్కలు కొన్ని అంటే సగం సగం అంటే ఉల్లిపాయ పెద్దది అనుకోండి, సగం వరకు చాలు. మరీ ఎక్కువ వేసేసుకున్న అస్సలు బాగోదు. లైట్గా మనకి పచ్చడి కలుపుకుని తినేటప్పుడు ఆనియన్స్ మధ్యలో అక్కడక్కడ తగులుతూ ఉంటే అదిరిపోద్ది అనమాట. సో ట్రై చేయండి ఇలాగా. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చి ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ పచ్చి ఆనియన్స్ కూడా అందులో వేసేసుకొని ఒక గుప్పెడు మొత్తం పచ్చడి కలిసేలాగా కలుపుకుంటే అయిపోద్ది మనకి. ఇంకా మనం వేడి వేడి అన్నంలోని ఇంత పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది సూపర్. ఇంకా మా పాపకి కూడా బాగా నచ్చింది, చాలా బాగుందనేసి అదే తిన్నది. మనకేంటంటే పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఇక నేను ఏం యాడ్ చేయలేదు కదా, సో మన కలర్ అయితే ఇలా ఉంది. టేస్ట్ మాత్రం బాగుంది, కలర్ది ఏముంది కానీ తినే నోరు ఉంటుంది కదా, బాగా ఎంజాయ్ చేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని అలా చూసి అయితే వెళ్ళిపోకండి, ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye.